సింహరాశి వారికి సెప్టెంబర్ 11, 12, 13 తేదీలలో వామ్మో 2 పెద్ద అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయండి. ఈ వ్యక్తి ద్వారా తిరుగులేని రాజయోగం అయితే పట్టబోతోంది. విపరీతమైన ధన ప్రాప్తి 1000 కాదు 10,000% అనేది కలగబోతోంది. సింహరాశి వారికి ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం ఉంటేనే ఈ వీడియో అనేది మీ కంటపడుతుంది. కాబట్టి ఈ వీడియో కంటపడిన వారు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు మీకు ఏ వ్యక్తి ద్వారా ధనలాభం రాజయోగం అనేది కలుగుతుంది, అసలు మీ జీవితంలో ఎటువంటి నష్టాలు అనేవి జరుగుతున్నాయి, ఆ నష్టాలని పూడ్చుకోవడానికి ఏ చిన్న పరిహారాలు చేసుకోవాలి, ఇవన్నీ కూడా పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు చూడాల్సిందే. అంతేకాకుండా సింహరాశి వారి కోసం క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరీ ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం జరిగింది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా మళ్ళీ చెప్తున్నా స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఆలస్యం చేయను, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సింహరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే సింహరాశి వారు చాలా అంటే చాలా మంచివారు. అంతేకాకుండా ఎదుటి వారికి సాయం చేసే మనస్తత్వం కలిగిన వారు. ఎదుటి వారు కష్టాల్లో ఉంటే వారికి కష్టాన్ని తీర్చడం కోసం వారికి చేతనైన సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా ముందుంటారు. ధన సహాయం చేయగలిగే శక్తి ఉంటే ధన సహాయం చేస్తారు, లేదా మాటల రూపంలో సహాయం చేయగలిగితే ఆ వ్యక్తి ఆ సమస్య నుంచి బయటపడతారు అనుకుంటే మాట రూపంలోనైనా కానీ ఖచ్చితంగా వీరి సహాయం వారికి అందుతుందన్నమాట. అలా సహాయం చేయడంలో ఎప్పుడూ ముందడుగే తప్ప వెనకడుగు వేయరు. వీరి యొక్క మెంటాలిటీ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే కనుక, అందరికంటే కూడా నేను ఫస్ట్లో ఉండాలి, హైగా ఉండాలి, ఒకరు నా కింద ఉండాలి తప్ప నేను ఒకరి కింద ఎప్పుడూ కూడా ఉండకూడదు అని అనుకుంటూ ఉంటారు. ఇది చాలా వరకు మంచి విషయమే. ఎందుకంటే సింహరాశి అంటే సింహం అంటేనే అడవికి రాజు. అడవికి రాజు అంటే చాలా రకాల నాయకత్వ లక్షణాలు అనేవి కలిగి ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క సింహరాశికి చెందిన వారు కూడా స్త్రీలైనా కానీ పురుషులైనా కానీ వీరికి గొప్ప నాయకత్వ లక్షణాలు అంటే ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి పుష్కలంగా ఉంటాయని చెప్పి చెప్పొచ్చు. కాబట్టి వీరి యొక్క మాట తీరు ఒక కమాండింగ్గా అంటే ఎదుటి వారిని ఒక ఆర్డర్ వేసేటట్లుగా ఉంటుంది. కానీ అంటే రిక్వెస్ట్గా ఇది ఇవ్వవా ప్లీజ్ అట్లా అనేలా ఉండదు, ఏ చెయ్యి నువ్వు అనేలా ఉంటుందన్నమాట. అలా ఒక కమాండింగ్ వాయిస్ తోటి వీరు ఉంటారు ఎప్పుడూ కూడా.
ముఖ్యంగా మనం రాజకీయ నాయకుల్లో కానీ, లేదా టీచర్ వృత్తి చేసేవాళ్ళు కానీ, ఇట్లా ప్రిన్సిపల్ కాలేజీల్లో వర్క్ చేసేవాళ్ళు కానీ, వీరు ఎక్కువగా సింహరాశి జాతికి చెందిన వారు, అంటే సింహరాశి కలిగిన వారే. వారు కూడా ఆ యొక్క పిల్లల్ని అదుపులో చేయడానికి ఒక కమాండర్గా వారు చాలా బాగా మంచిగా వర్క్ చేస్తారనమాట. అంటే పుట్టుకతోటే వారికి సింహ లక్షణాలు అనేవి పుష్కలంగా ఉంటాయి. ఈ యొక్క సింహరాశి వారు పైకి ఎంత గంభీరంగా కనిపించినప్పటికీ, వీరి యొక్క మాట తీరు అనేది ఎంత గంభీరంగా ఉన్నప్పటికీ కూడాను కొన్ని రకాలైన మానసికమైన అలజడులు అనేవి ఇప్పుడు వీరిని కృంగతీస్తున్నాయి అని చెప్పి చెప్పొచ్చు. పైకి మనిషి బాగా కనిపిస్తాడు, దర్జాగా కనిపిస్తాడు, బాగా అందంగా ఉంటాడు, ఏ కష్టాలు లేని వారిలాగా ఉంటారు ముఖ్యంగా సింహరాశి వారు. ఎందుకంటే వీరు పడే బాధ మనస్సు లోపలే ఉంటుందే తప్ప మొహంలో ఎప్పుడూ కూడా కనపడనివ్వరు. అలా కనపడనివ్వకుండా ఉండటం కూడా ఒక రకంగా ఈ రోజుల్లో మంచిదే అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే ఎదుటి వారికి మన బాధలు కష్టాలు అనేవి వారికి ఒక టైం పాస్ లాగా ఉపయోగపడుతున్నాయే తప్ప మన కష్టాలు తీర్చడానికి కానీ, మన బాధలు తీర్చడానికి కానీ, మన సమస్యల్లో తోడుండటానికి కానీ ఎవ్వరూ కూడా మనకి ముందడుగు వేయరు. ఇది సింహరాశి వారు బాగా ఇప్పటికే గ్రహించేశారు. కాబట్టి పైకి నవ్వుతూ ఉంటారు, మనసులో మాత్రం చాలా బాధనైతే పెట్టుకొని ఉంటారు. వీటికి కారణం, ఈ బాధలన్నింటికీ కూడా కారణం ఏంటి అంటే, ఒకటి ధనం, కొన్ని రకాలైన అప్పుల సమస్యల వల్ల, కొన్ని రకాలైన ఈఎంఐలు పెట్టుకోవడం వల్ల నెల వచ్చేసరికి ఇటు రూపాయి చేతికి వస్తుంది, అటు రూపాయి వెళ్ళిపోతుంది. మళ్ళీ 5 రోజుల్లో చేతులు ఖాళీ అయిపోతున్నాయి, చేతిలో డబ్బు అనేది నిల్వ ఉండడం లేదు. ఇది వీరికి ఒక రకమైన కష్టం అన్నమాట. ఇప్పుడు అంటే ఇంట్లో చిన్న చిన్న కోరికలు, భార్య కోరికలు తీర్చడానికైనా కానీ, పిల్లల కోరికలు తీర్చడానికైనా కానీ, లేదా వారి స్వతహాగా సొంతంగా చిన్న చిన్న పనులు ఏదన్నా చేసుకోవడానికి కానీ చేతిలో రూపాయి అనేది మిగలకపోవడం ఒక మైనస్ పాయింట్ ఇప్పుడు వీరికి ఉన్న ప్రస్తుత రోజుల్లో. అంతేకాకుండా కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, మానసికమైన ఒత్తిడులు, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, కొంత బంధుమిత్రులతో తేడోపవాదాలు అంటే కొంచెం వాదోపవాదాలు అనేవి జరిగి కొంచెం తేడా వచ్చింది వారందరితో అని చెప్పి చెప్పొచ్చు. వీటి కారణంగా కొన్ని మానసికమైన సమస్యలతోటి ఓవరాల్గా కొంచెం ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి చెప్పొచ్చు. ఇవన్నీ కూడా పూర్తిగా సెట్ అవుతాయి. వీటి గురించి అంతగా ఏమీ బాధపడవద్దు. అంతేకాకుండా సింహరాశి వారు ఎవరిని కూడా అంత ఈజీగా గుడ్డిగా నమ్మరు. ఎందుకంటే గతంలో వీరు మరొకరిని నమ్మి వారితో మంచి చెడు అన్నీ కూడా చెప్పుకొని వారి ద్వారా చాలా రకాలుగా మోసగింపబడ్డారు. ముఖ్యంగా బంధువులలోనే వీరికి శత్రువులు అనేవారు ఎక్కువగా ఉంటారు. వీరి యొక్క మంచి చెడు అన్నీ కూడా తెలుసుకొని వీరిని ఎలా నాశనం చేయాలి, వీరిని ఏం చేస్తే బాధ కలుగుతుంది, వీరికి ఏ మాటలు అంటే వీరు బాధపడతారు, ఇలా ఏ కాడికి కూడా ఈ యొక్క సింహరాశి వారిని బంధువులు వాడుకొని వదిలేస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఈ ప్రస్తుత రోజుల్లో సింహరాశి వారు ఎవరి యొక్క ఒపీనియన్స్ ఏంటంటే ఒకరి మనస్తత్వాలు ఏ విధంగా ఉంటున్నాయి, వారు నా దగ్గరికి ఎందుకు వస్తున్నారు, ఏ అవసరాలు గడుపుకోవడానికి వస్తున్నారు, ఇవన్నీ కూడా వారు గ్రహించి అవతలి వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటున్నారు అని చెప్పి చెప్పొచ్చు. ఇది చాలా వరకు మంచిదండి మీలో ఈ మార్పు. ఎందుకంటే మనకి ఆరోగ్యం బాగోలేదు అని అంటే మన దగ్గరికి వచ్చి మనకి సపోర్టివ్గా నుంచొని నీకేం కాదమ్మా అని చెప్పి కనీసం మాట ద్వారా మనకి ధైర్యాన్ని ఇచ్చేవాళ్ళు కూడా లేనప్పుడు, ఇదిగో ఈ 10 రూపాయలు తీసుకొని వాడుకో, నువ్వు కష్టాల్లో ఉన్నావు కదా అని చెప్పి అనేవారు లేనప్పుడు, మనకి మన పిల్లలకి ఇదిగో నువ్వు మీ అమ్మకి మీ నాన్నకి హెల్త్ బాగాలేదు కదా, మీ పిల్లల్ని మేము చూసుకుంటాము, మీరు పిల్లల గురించి వరి అవ్వకుండా తొందరగా కోలుకోండి అని చెప్పి చెప్పేవారు లేనప్పుడు ఒకరి గురించి ఆలోచన అనేది ఈ రోజుల్లో అనవసరం. అలా మన వెంటే ఉండి మన మంచి చెడు మన బాగోగులు మన కష్ట సుఖాల్లో పంచుకునేవారు కనుక మనకి తోడుగా నిలబడితే అటువంటి వారి కోసం ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, వారి కోసం ఎంత ధనమైనా ఖర్చు పెట్టొచ్చు. అలా కాకుండా అవసరాల కోసమే వాడుకొని అవసరం తీరిపోయిన తర్వాత పక్కకు నెట్టేసే వాళ్ళని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలి. ఇందులో మాత్రం మీరు చాలా చాలా కరెక్ట్గా ఉంటున్నారు. ఇప్పుడు ఈ యొక్క సింహరాశి వారు ఏదైనా కానీ మొహానే చెప్పే మనస్తత్వం, అది కూడా ఈ మధ్యనే మారారు. ఇలా గతంలో కొన్ని మనసులో ఉన్నప్పటికీ వాటిని బయటకి తెలపకుండా మనసులోనే ఉంచుకొని ఒక పాటి యుద్ధమే చేశారు. ఇలా అంటే బాగుండేది, వారిని ఆ టైంలో ఈ మాట నాతో అన్నప్పుడు నేను వారికి ఈ మాట అప్పచెప్తే బాగుండేది, అలా రకరకాలుగా అనుకొని అప్పుడు అనలేనివన్నీ కూడాను ఇప్పుడు ఏదన్నా సమయం వచ్చినప్పుడు సందర్భం వచ్చినప్పుడు ఏ మాట ఎప్పుడు ఎలా వాడాలో బాగా తెలుసుకొని దానికి తగ్గట్లుగా వారి యొక్క మాట తీరుని మార్చుకున్నారు అని చెప్పి చెప్పొచ్చు. దాని కారణంగా వీరికి వచ్చిన తెలివితేటలు, అంటే వీరికి తెలివితేటలు లేవని కాదండో అర్థం. ఎందుకంటే సింహరాశి వారు చాలా చాలా తెలివైన వారు. కాకపోతే కొన్ని బంధాలు నిలబెట్టుకోవడం కోసం కొన్ని కొన్నిసార్లు మౌనంగా ఉన్నారు. అదే బంధాలు ఇప్పుడు వారికి ఎటువంటి మంచి చేయడం లేదు, హాని తప్పితే ఎటువంటి ఉపయోగం లేదు అని చెప్పి తెలుసుకున్న తర్వాత వారితో ఎలా ఉండాలో ఏం మాట్లాడాలో అలాగే ఉంటున్నారు. ఇప్పటి రోజులను బట్టి అది 100కు 1000% కరెక్టే అని చెప్పి నేను చెప్తాను. ఎందుకంటే నేను చెప్పినట్లుగా మన కష్టాలు మన బాధలు కొంతమంది ఏంటి అంటే జస్ట్ వింటున్నారు, విని వాటిని టైంపాస్ చేసుకొని మళ్ళీ మన గురించే అవతలి వారికి వెళ్ళి అరే వాళ్ళ ఫ్యామిలీలో ఇలా జరుగుతుందంట్రా, వాళ్ళ భార్య వీడిని ఇట్లా అందంట్రా, వీడిని వాడి పెళ్ళాన్ని అట్లా అన్నాడంట్రా, ఇలా చెప్పేసుకొని ఒకరికొకరు చెవులు కొరుక్కొని మళ్ళీ మనం బయటికి వెళ్తే మనల్నే చులకనగా చూస్తూ ఉన్నారు. అటువంటివి కూడా కొన్ని జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఎంత దగ్గర స్నేహితులైనా కానీ వారితో కూడా మీ యొక్క పర్సనల్ విషయాలు అనేవి చెప్పకుండా ఉంటేనే మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎప్పుడూ కూడా ఎదుటివారు ఎలా ఛాన్స్ దొరికితే వీళ్ళని ఎలా తొక్కేయాలా అని చెప్పి చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారు అందంలో చాలా చక్కగా ఉంటారు, చూడటానికి చాలా గంభీరంగా ఉంటారు, మాట తీరు కూడా చాలా లౌడ్గా ఉంటుంది. వీరి యొక్క మాట తీరుకి, వీరి యొక్క గంభీరత్వానికి, వీరి యొక్క తెలివితేటలకు, వీరి యొక్క అందానికి దేనికైనా కూడా అవతలి వారు ఖచ్చితంగా ఫిదా అవ్వాల్సిందే. అంతేకాకుండా వీరి యొక్క బంధుమిత్రులలో కూడా వీరి యొక్క ఎదుగుదలని చూసి ఓర్వలేక వీరిని ఎలా నాశనం చేయాలా అని చెప్పి వీరికి వీరికే అంటే వీరి యొక్క కుటుంబ సభ్యులలోనే ఒకరి మధ్య ఒకరికి చిచ్చు రేపుతూ గొడవలు పెట్టాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉన్నారు. అటువంటి బంధుమిత్రులకి కూడా మీరు చాలా వరకు దూరంగా ఉంటేనే మీకు చాలా మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక మీరు పడుతున్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలకు కానీ, మానసికమైన సమస్యలకు కానీ, కొంత వ్యాపారాల్లో జరిగే చిన్న చిన్న నష్టాలన్నింటికీ కూడా మీ యొక్క గ్రహ స్థితిగతులలో మార్పుల వల్లే ఇటువంటివి జరుగుతున్నాయే తప్ప ఎటువంటి అంటే దరిద్రాలు అని చెప్పంటారు కదా, అటువంటివి ఏవి కూడా మీకు లేవు. కాబట్టి వాటి గురించి ఏ విధంగా కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఈ యొక్క సింహరాశి వారికి ఇప్పుడు ప్రస్తుత కాలంలో కష్టే ఫలి అన్న మాటని గుర్తుంచుకోండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే మీరు ఎంత కష్టపడతారో అంత ఫలితం మీకు వస్తుంది. కష్టపడకుండా ఎవరికి కూడా ఫలితం రాదు. కానీ కొంతమందికి గోరంత కష్టపడితే కొండంత ఫలితం అనేది వస్తుంది. మరి కొంతమందికి గోరంత కష్టపడితే అరగోరంత కూడా ఫలితం రాదు. మరి కొంతమందికి దానికి దానికి సమానంగా వస్తుంది. అలా మీరు ఇప్పుడు ఎంత కష్టపడతారో అంత ఫలితం వస్తుంది. అంత ఫలితాన్ని మీరు ఆశించాలి అంటే కష్టం కూడా కొంచెం ఎక్కువగానే పడాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా మీకు కలగబోతున్న రెండు పెద్ద అదృష్టాలు ఏంటి అంటే మీ యొక్క ప్రాపర్టీ రేట్లు అనేవి పెరగబోతున్నాయి.
అంటే మీరు ఏదైతే మీకు సంబంధించిన భూమి ఉందో ఆ భూమి అంటే ఆ స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో ఆ స్థిరాస్తులు అనేవి అధిక రేటుతో అంటే అధిక రేటు అనేది అమ్ముడుపోబోతుంది. అంటే మీరు దానికి ఒక 20 లక్షలు 25 లక్షలు వస్తాయని చెప్పి అంచనా వేసుకుంటే దానికి ఒక 10 లక్షలు ఎక్స్ట్రా అంటే ఒక 35 లక్షలు ఒక 40 లక్షలకి అది అమ్ముడుపోతుంది అనమాట. అలా మీకున్న ప్రాపర్టీ ఏదైతే ఉందో భూమి, ఆ భూమికి విలువ అనేది పెరగబోతోంది. ఇది మీకు ఫస్ట్ గుడ్ న్యూస్ అనమాట. ఇక రెండవ పెద్ద గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక, మీరు ఏదైతే ఇన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారో ఒక కల అంటే ఉద్యోగ అవకాశం, ఏదైతే చదువుకొని మాకు ఈ యొక్క చదువుకి సంబంధించిన ఉద్యోగం రావటం లేదే అని చెప్పి చాలా వరకు కూడా బాధపడుతూ ఉన్నారో వారికి ఆ చదువుకు తగిన ఉద్యోగం అనేది రాబోతుంది. అంతేకాకుండా కొత్త వ్యాపారాలు మొదలు పెట్టుకునే వాళ్ళకి కూడా ఆ వ్యాపారంలో సక్సెస్ అనేది రాబోతుంది. ఇలా ధనానికి సంబంధించి మీరు మంచినే చూస్తారే తప్ప, లాభాన్నే చూస్తారే తప్ప, లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది తప్ప వెనక్కి తగ్గటం అనేది జరగదు. ఇది మీకు కలుగుతున్న రెండవ పెద్ద అదృష్టం అన్నమాట. ఈ యొక్క రెండు అదృష్టాలతోటి మీకు అంతా కూడా శుభం అనేది జరుగుతుంది. ఇక మీకు ఈ వ్యక్తి ద్వారా తిరుగులేని రాజయోగమే. ఆ వ్యక్తి ఎవరు అంటే, మీరు ఎవరినైతే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ ఉంటారో ఆ యొక్క లైఫ్ పార్ట్నర్కి మీకు గతంలో కొన్ని రకాలైన సమస్యలు వచ్చినప్పటికీ, కొన్ని రకాల ఇబ్బందులు గురైనప్పటికీ, ఒకరి మీద ఒకరు చాడీలు అనేవి ఒకరికి చెప్పినప్పటికీ కూడాను మీ యొక్క జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో ఆ జీవిత భాగస్వామి, ఇప్పుడు ఆడవారు అనుకోండి, ఆడవారికి మగవారు లేదా మగవారికి ఆడవారు, ఈ యొక్క సింహరాశి వారు ఆడవారైనా మగవారైనా ఎవరైనా కానీ మీ యొక్క జీవిత భాగస్వామి ద్వారా మీకు అఖండ రాజయోగం, తిరుగులేని రాజయోగం అనేది, విపరీతమైన ధనప్రాప్తి అనేది కలగబోతుంది. అది ఎలా అంటే కనుక, మీరు వారి పేరుతో ఏం చేసినా కానీ, వారి పేరుతో ఏది మొదలు పెట్టినా కానీ, వారి చేతుల మీద ఏది మొదలు పెట్టినా కానీ అది ఖచ్చితంగా సక్సెస్ అనేది అవుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టే మన పెద్దలు చెప్తూ ఉంటారు, ఎప్పుడైనా కానీ మనకి అంటే మన యొక్క శరీరంలో అర్ధ భాగం మన జీవిత భాగస్వామి. ఆ యొక్క అర్ధ భాగం మన శరీరాన్ని ఎంత బాగా చూసుకుంటామో మన యొక్క అర్ధ భాగం కూడా అంతే ఆనందంగా ఉంటుంది. అంటే కష్టం వచ్చినప్పుడు మనతో పాటు బాధపడేది వారే, నష్టం వచ్చినప్పుడు కూడా బాధపడేది వారే, మనం సంతోషంగా ఉంటే ఆ సంతోషాన్ని పంచుకునేది కూడా వారే. కాబట్టి ఆ యొక్క ఆ జీవిత భాగస్వామి ద్వారా మీకు అఖండ రాజయోగం అయితే కలగబోతోందండి. అది ఏ రూపంలోనైనా జరగవచ్చు. మీరు దేనికైనా కానీ మొదట వారి చేతుల మీద చేపించే ప్రయత్నం చేయండి. అలా చేస్తే కనుక ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు 100కి 100% వస్తాయి. దానివల్ల మీకు ధన ప్రాప్తి కూడా వస్తుంది. ఎవరికైనా కానీ కలిసొచ్చే కాలం, అనుకూలమైన సమయం అనేది కొంతకాలమే ఉంటుంది. అలా మీకు ఇప్పుడు మీ జీవిత భాగస్వామి ద్వారా కలిసొచ్చే కాలం, అనుకూలమైన సమయం అనేది మొదలైంది. కాబట్టి మీ తెలివితేటలను బట్టి దాన్ని ఎలా ఉపయోగించుకుంటారో అలా కనుక మీరు ఉపయోగించుకోగలిగితే మీకు డబ్బు అనేది అలా వస్తూనే ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా సింహరాశి వారికి ఈ యొక్క 3 రోజుల్లో కూడా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, చిన్న పెద్ద బిజినెస్లు చేసే పరంగా, అన్నింటి పరంగా కూడా మంచిగానే ఉంటుంది. కాకపోతే ఇందాక నేను చెప్పినట్లుగా కష్టపడాలి, కష్టే ఫలి అన్న మాటను గుర్తుంచుకొని దానికి తగ్గట్లుగా కష్టపడండి. ప్రతిఫలం అనేది డెఫినెట్గా వస్తుందన్నమాట. ఇక ఎవరైతే రియల్ ఎస్టేట్ వారు, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి వారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. ఎవరైతే కోర్టు కేసు వివాదాలతోటి ఇబ్బంది పడి మీ వైపు తీర్పు రాలేదు అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో మీకు అనుకూలమైన తీర్పు వచ్చి అందులో గెలిచే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఈ 3 రోజుల్లో మీకు ఎటువంటి ప్రయాణాలు కూడా తగిలే అవకాశం అయితే లేదు. మీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఆ నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతి రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ప్రతి శనివారం కానీ మంగళవారం కానీ ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ఎవరైతే ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉంటారో వారి ఒంటిని ఆవహించి ఉన్న దృష్టి దోషాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కానీ నుదుటిన సింధూరాన్ని పెట్టుకొని బయటకు వెళ్ళండి. దీని ద్వారా చూసే వారి యొక్క దృష్టి అనేది మీ యొక్క సింధూరం మీద పడి దాని ద్వారా వారి యొక్క దృష్టి చూపు అనేది, అంటే ఆ నరదిష్టి అనేది చాలా వరకు తగ్గుతుందన్నమాట. ముఖ్యంగా సింహరాశి వారు ఏదైనా ఒక సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి స్వామివారికి అభిషేకం చేయించే ప్రయత్నం చేయండి. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కొన్ని రకాల విభేదాలు వచ్చినప్పటికీ కూడాను మళ్ళీ మీ ప్రేమే మిమ్మల్ని దగ్గరికి చేస్తుంది. ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగాలలో ఉన్నారో వారికి మంచి ప్రమోషన్స్, మంచి పలుకుబడి, పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది.
ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో సింహరాశికి చెందినవారు విద్యార్థులకి కూడా చాలా అనుకూలంగా ఉందండి. కాకపోతే విద్యలో మీరు కొంచెం కష్టపడితేనే మీ యొక్క కృషికి తగిన ఫలితం వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఓవరాల్గా మీరు ఇక సింహరాశి వారు మీ యొక్క గ్రహ స్థితిగతులను అనుకూలంగా మార్చుకోవడానికి, మీ రాశి పరంగా ఉన్న దోషాలను తొలగించుకోవడం కోసం గోమాత పూజ చేస్తూ ఉండండి. అప్పుడప్పుడు కుదిరినప్పుడు గోశాలకు వెళ్ళి గోమాతకి చక్కగా పాదాలకి పసుపు రాసి, నుదుటిన పసుపు రాసి, కుంకుమ బొట్లు పెట్టి గోమాత చుట్టూతా 3 ప్రదక్షిణలు చేసి తర్వాత గోమాతకు ఇష్టమైన ఆహార పదార్థాలు అంటే ఆకుకూరలు కానీ, లేదా ఏదన్నా క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, కీరదోసకాయ కానీ, లేదా ఇంకా నానపెట్టిన పెసలు కానీ, ఉలవలు కానీ ఇలా బెల్లంతో కలిపి తినిపించడం. ఇలా చేయడం వల్ల గోమాత సేవ అంటే గోమాత సేవ చేసుకోవడం, పూజ చేసుకోవడం వల్ల మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సక్సెస్ఫుల్గా అవుతాయి. మీ యొక్క గ్రహ స్థితిగతులు కూడా మీకు అనుకూలంగా మారతాయి. వాటి పరంగా ఎటువంటి దోషాలు ఉంటే ఆ దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక అన్నింటికంటే ముఖ్యంగా సింహరాశి వారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఏదన్నా కానీ ముఖ్యమైన పని మీరు ప్రారంభించేటప్పుడు, ముఖ్యమైన పనికి మీరు బయలుదేరి వెళ్ళేటప్పుడు అది ఖచ్చితంగా జరగాలి అని చెప్పి మీరు ఆశించి బయలుదేరినప్పుడు గోమాతకి మనసులో నమస్కరించుకోవడం కానీ కుదిరితే, లేదు అంటే కుదరనప్పుడు మనసులో నమస్కరించుకోవడం, ఒకవేళ కుదిరితే మీకు దగ్గరలో ఉన్న గోమాత దగ్గరికి వెళ్ళి నమస్కరించుకోవడము, గోమాతకు పూజ చేసుకొని వెళ్ళడం, ఏదన్నా ఆహార పదార్థాన్ని తినిపించి వెళ్ళడం వల్ల కూడా అందులో మీకు ఖచ్చితంగా సక్సెస్ అనేది ఉంటుంది. ఇక మీ మీద పడి ఏడ్చే ఆ యొక్క నరుల ఘోషను తొలగించుకోవడం కోసం నెలలో ఒక్క ఆదివారం కానీ గురువారం కానీ ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండండి. దీనివల్ల చాలా వరకు నరదిష్టి తొలగుతుంది. ఎందుకంటే నరదిష్టి వల్లే అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, చేస్తున్న పనుల్లో మీకు కలిసి రాకపోవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ నరదిష్టిని తొలగించుకుంటూ ఉండండి. అర్థమైంది కదండి? మరి సింహరాశి వారికి ఈ వీడియో పూర్తిగా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే, ఇది మీకు ఏ మాత్రం కూడా దగ్గరగానైనా అనిపిస్తే ఈ వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరికొంతమంది సింహరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా కింద మీకు కరెక్ట్ అనిపిస్తే ఇవన్నీ కూడా 100% కరెక్ట్, నిజం అని చెప్పి కామెంట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.